ఈరోజు నేను గోకరకాయ కూర చేస్తున్నా. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకున్నా. ఇదైతే గోకరకాయ ఒలిచి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నా. ఉల్లిగడ్డ, టమాటా ఇవన్నీ కోసుకున్నా. అయితే ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఇందులో కొన్ని జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఫ్రెండ్స్, కరివేపాకు, ఉల్లిగడ్డ వేస్తున్నా. కరివేపాకు, ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఇప్పుడు మెంతి కూర వేస్తున్నా నేను. మెంతి కూర వేసి, మెంతి కూర కూడా వేసుకుంటే బాగుంటుంది. మెంతి కూర హెల్త్కు మంచిది. మెంతి కూర వేసుకొని ఉల్లిగడ్డ ఇవన్నీ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ కూడా వేస్తాను నేను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అల్లం ఎల్లిగడ్డ కూడా వేస్తున్నా. కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ అంటే ఒక చెంచా అంతా అల్లం ఎల్లిగడ్డ వేసిన. అల్లం ఎల్లిగడ్డ వేసేసి బాగా పచ్చి వాసన పోయే వరకు ఇట్లా వేయించుకోవాలి. తర్వాత మనం గోకరకాయ వేసుకుందాం. నేనైతే గోకరకాయ వేసిన. గోకరకాయ వేసేసి గోకరకాయ ఇట్లా కలిపేసుకున్నా. గోకరకాయ పచ్చి వాసన అంతా పోయి మంచిగా ఇట్లా నూనెలో కొంచెం ఉడికిపోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం, ఎందుకంటే ఆవిరికి మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడైతే గోకరకాయ మధ్య మధ్యలో నేను కలుపుకున్నా. ఇట్లా మంచిగా నూనెలో అయితే మంచిగా ఉడికిపోయింది. ఇట్లా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇలా పసుపు, కారం ఇవన్నీ వేసుకుందాము. ఇప్పుడైతే ఒక చెంచా కారం వేస్తున్నా. ఒక చెంచా కారం, కొంచెం అంత పసుపు వేసుకుందాం. పసుపు దూరం, పసుపు వేస్తున్నాం. పసుపు, కొంచెం అంత ఉప్పు, కొంచెం ఉప్పు. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసిన. ఇంకా ఇప్పుడు టమాటాలు వేస్తున్నా. ఒక 3 టమాటాలు మంచిగా కోసుకున్నా. ఇవన్నీ వేసి ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిపేసుకోవాలి. మా వదిన వచ్చి ముచ్చట పెట్టి నా కూర అంతా వేస్ట్ చేస్తుంది. ప్లీజ్ ఏమనుకోకండి సౌండ్ వస్తే. ఇట్లంతా మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకొని కొన్ని మూత పెట్టుకున్నాం. కొంచెం మగ్గనియాలి. కొంచెం మగ్గిన తర్వాత కొన్ని వాటర్ వేసుకుందాం కొంచెంసేపు అయినాక. ఇప్పుడు మూత తీసిన, ఎందుకంటే పొగ వస్తుందని అది పక్కన పెట్టిన. ఇంకో కొన్ని వాటర్ వేసేసుకుంటున్నా, ఎందుకంటే గోకరకాయ మంచిగా ఉడకాలి కదా. గోకరకాయ ఉడకాలి కాబట్టి ఇట్లా కలుపుకొని కొంచెంసేపు ఇది కూడా ఉడకనిచ్చుకోవాలి. ఇట్లా ఉడకాలి. కొన్ని నీళ్ళు పోస్తున్నా, జర చాలాసేపు పడుతుంది ఉడుకుతందుకు. ఫ్రెండ్స్, గోకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసేసుకొని చిన్న మంట మీద మంచిగా దగ్గరికి ఉడికించేసిన.
ఇష్టమైతే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ధనియాల పొడి వేస్తాను ఇందులో. కొంచెం ధనియాల పొడి వేస్తాను కదా, ఇగో ధనియాల పొడి వేస్తున్నా కొంచెం అంతా. కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కలుపుకొని ఇంతే ఫ్రెండ్స్, గోకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే గోకరకాయ ఇలా చేసుకోండి మీరు కూడా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ కొబ్బరి పొడి వేసుకోవాలంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు, నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఎందుకంటే మసాలాలు ఎక్కువ వేస్తే, ఎందుకంటే నాకు గ్యాస్ ప్రాబ్లం కాబట్టి నేను వేసుకోలేదు. ఇట్లా లైట్గా అయితే చేసుకున్నా. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.